అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా రోజుల తర్వాత భారీ గ్యాస్ బ్లోఅవుట్ అయ్యింది. చుట్టుపక్కల చిన్న చిన్న గ్యాస్ బ్లోఅవుట్లు అయినా ఇది మాత్రం చాలా పెద్దదని అక్కడ ప్రజలు చెప్తున్నారు. దీనిని అదుపు చేయడానికి ఒక ఎన్సీసీ బృందం ఢిల్లీ నుంచి వచ్చింది. ఇప్పుడు వాటర్ బ్లోఅవుట్ అంబ్రెల్లా ఉపయోగించి ప్రస్తుతం ఆ మంటలను కొంచెం కొంచెం అదుపులోకి తెస్తున్నారు. అయితే కొనసీమలో ఎప్పుడు ఎక్కడ గ్యాస్ బ్లోఅవుట్ అవుతుందో చెప్పలేమని అక్కడ స్థానికులు అంటున్నారు. ఎందుకంటే కొనసీమలో ప్రతి గ్రామం కింద ఏదో ఒక పైప్ లైన్ వెళ్తూనే ఉంటుంది. కోనసీమ ప్రాంతంలో భూగర్భంలో సుమారు 2000 కిలోమీటర్లకు పైగా పైపులు ఉన్నట్టు అంచనా. అయితే కొన్ని సంవత్సరాల క్రితం వేసిన పైపులు తుక్కుపట్టడంతో బావుల్లో ఎక్స్ప్లోరేషన్ టైంలో ప్రెజర్ ఎక్కువై బ్లోఅవుట్ లాంటివి అవుతున్నాయి. అయితే ఇంత పెద్ద నెట్వర్క్లో ఏదో ఒక చోట గ్యాస్ బ్లోఅవుట్ అయ్యే అవకాశం ఉండడం వల్ల అక్కడ ప్రజలు భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది. అయితే కోనసీమ చరిత్రలో 3 గ్యాస్ ప్రమాదాలు అక్కడ ప్రజలను భయప్రాంతానికి గురి చేస్తున్నాయి. మొదటిసారి 1995లో పసర్లపూడి బ్లోఅవుట్. ఇది కోనసీమ చరిత్రలోని అత్యంత భయంకరమైన ప్రమాదం. ముమ్మిడివరం పసర్లపూడి వద్ద ఎన్సీసీ బావి డ్రిల్లింగ్ చేస్తున్న సమయంలో గ్యాస్ బ్లోఅవుట్ అయ్యి పెద్ద పెద్ద మంటలు వచ్చాయి. ఆ మంటలు దాదాపు 200 మీటర్ల ఎత్తు వరకు ఎగసిపడ్డాయి. పెద్ద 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 నిధులు రంగంలోకి దిగినా అది ఆపడానికి దాదాపు 160 రోజులు పట్టింది. అది అప్పట్లో ప్రపంచంలోనే అతిపెద్ద బ్లోఅవుట్లో రెండో స్థానంలో ఉండే. రెండో ప్రమాదం 2014లో జరిగింది. మామిడికుదురు మండలం నగర గ్రామంలో గ్యాస్ పైప్ లీక్ అయి భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో 22 మంది ప్రాణాలు కోల్పోయారు. గ్రామంలో ఇళ్లు, తోటలు కాలి బూడిదయ్యాయి. పైప్ లైన్ తుక్కు తుక్కు అవ్వడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని తెలిసింది. తాజాగా ఈసురమండ గ్యాస్ లీక్ మోరు 5 అనే బావి వద్ద డీప్ ఇండస్ట్రీస్ అనే కన్స్ట్రక్షన్ సంస్థ పనులు నిర్వహిస్తుండగా గ్యాస్ ప్రెజర్ పెరిగి బ్లోఅవుట్ జరిగింది. 100 అడుగుల మంటలు ఎగసిపడ్డాయి. అయితే అధికారులు ముందుగానే గమనించి ఈసురమండమోరి అనే పరిసరాలలో 1500కు పైగా ప్రజలను వేరే చోటుకి తరలించారు. అదృష్టవశాత్తు ఎవ్వరికీ ఏం కాలేదు. ఒక్క ప్రాణ నష్టం కూడా జరగలేదు.